హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? త్వరలో మనకు శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటేనే అందరికీ గుర్తొచ్చేది varalakshmi vratham. Varalakshmi vratham ప్రతి ఒక్కరు కూడా ఎంతో నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. అలాగే ఈ వరలక్ష్మి వ్రతంలో తోరం అనేది ఖచ్చితంగా మనము పూజలో పెట్టి మన చేతికి అనేది కట్టుకుంటాం.
చేయబోతున్నాను. ముందుగా మనం నేను కదా, దారము, పువ్వులు, చిల్లర ఏవో ముందు రెడీ చేసుకోవాలి.
ఈ తోరం అసలు ఎవరితో కట్టించుకోవాలి, ఎన్ని ముడులు వేసుకోవాలి, దీని నియమాలు ఏమిటి, వీటన్నిటిని గురించి చాలా క్లియర్గా నేను ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను.
ఇవి వచ్చేసి పసుపు, తర్వాత వచ్చేసి కుంకుమ,
వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి.
అక్షతలు మనము
అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ఇప్పుడు ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఇది మనము తొమ్మిది పోగులుగా చేసుకోవాలి.
అప్పుడు నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలో పోదాం. శ్రావణ మాసం నెల రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఎందుకు? లక్ష్మీ కటాక్షం కోసం. ఆ లక్ష్మీదేవి మన దగ్గర ఉంటేనే మనకు పనులన్నీ జరుగుతాయి, అంటే డబ్బు. అందులోనూ ముఖ్యంగా varalakshmi vratham. Varalakshmi వ్రతాన్ని ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. ఇప్పుడు దీనికి ఆనవాయితీ పద్ధతి అంటూ ఏం లేదు. అందులో మనము తోర గ్రంధి పూజ చేస్తాం. ఈ తోర గ్రంధి పూజకు మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే తెలుపు రంగు తాడు, అంటే దారం, నూలు పోగు, లేదు పసుపు రంగుదైనా తెచ్చుకోవచ్చు. అలాగే తొమ్మిది పోగులు తీసుకోవాలి. అక్కడ మనకు తొమ్మిది పోగులు తీసుకొని పసుపు శుభ్రంగా రాసేసి ఆ తర్వాత పువ్వులు అల్లుతాం కదా, ఆ విధంగా తొమ్మిది ముడులు వేసుకోవాలి పువ్వులు పెట్టి. ఒకవేళ పువ్వులు మనకు అందుబాటులో లేవంటే నార్మల్గా ముడులైనా వేసుకోవచ్చు. కొందరు ఏంటంటే తమలపాకు కూడా పెడుతూ ఉంటారు, కానీ తమలపాకు ఇవన్నీ అవసరం లేదండి. నార్మల్గా ముడులు అనేది వేసుకోవచ్చు. లేదు మన దగ్గర పువ్వులు ఎలాగో ఉంటాయి, పూజకు తెచ్చుకున్న పువ్వులు, వాటిని మనం పువ్వులు అల్లిక చేస్తాం కదా, మాలలా కడతాం కదా, అట్లా తొమ్మిది ముడులు వేసి మనము రెడీ అనేది చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తోరాన్ని మనము ఎప్పుడు కట్టుకోవాలి? అందరికీ పెద్ద డౌట్ అనమాట. పూజ మొదలయ్యేటప్పుడే పెట్టుకోవాలా కట్టుకోవాలని డౌట్ వస్తుంది. కానీ అలా మనం ఎప్పుడు చేయకూడదు. ఇది మనం రెడీ చేసుకొని పూజలో పెట్టి, పూజ అంటే మనం వరలక్ష్మి వ్రతానికి పూజ స్టార్ట్ చేస్తాం, కలశ స్థాపన చేసి అన్నీ చేసిన తర్వాత మధ్యలో మనకు ఆ కథ కానీ అవి చదివేటప్పుడు తోర గ్రంధి పూజ అని తొమ్మిది ఉంటాయి, తొమ్మిది నామాలు ఉంటాయి.
చెయ్యాలిగా, ఎట్టొచ్చినా చేస్తా. ఏం చేస్తా, శ్రావణ మాసం వస్తుందిగా,
ఆ తొమ్మిది నామాలు చదువుతూ పువ్వులు అక్షతలు అక్కడ తోర గ్రంథి మీద వేస్తూ ఆ యొక్క తోరాన్ని మనం రెడీ చేసుకున్నాం కదా, అక్కడ పూజలు పెట్టి ఈ అక్షతలతో పువ్వులతో మనం మంత్రాన్ని చదువుకుంటూ ఆ తర్వాత పూజ అంతా కంప్లీట్ అయ్యే ముందు ఎప్పుడు కట్టుకోవాలో మనకు ఇక్కడ వస్తుంది.
దసరా అప్పుడు వచ్చింది.
ఆ సమయంలో మీరు అంటే ఒక్కరే పూజ చేస్తున్నట్టయితే మీరే కట్టుకోవాలి.
దసరా అప్పుడు వచ్చిన.
లేదంటే మన ఇంట్లో హస్బెండ్ అంటే భర్త పక్కన కూర్చొని పూజ చేస్తున్నప్పుడు మీ భర్తతో కట్టించుకోండి.
చూడు ఎంత మబ్బుగుందో వీడియో.
లేదు ఇప్పుడు ఉద్యోగాలు ఆఫీసులో అని హడావుడిగా వెళ్ళిపోతుంటారు కదా, అలా కుదరని పక్షంలో మీ పిల్లలు ఉంటే పిల్లలతోనైనా కట్టించుకోండి.
వీడియో మబ్బుగుంది చూడు.
లేదంటే మీకై మీరే స్వయంగానైనా కట్టుకోవచ్చు అన్నమాట.
ఏమి చూస్తారు జనాలు? క్లారిటీ ఉంటేనే కదా పోయేది.
ఇలా రెడీ చేసుకున్న ఈ తోరాన్ని మీరు ఏ చేతికి కట్టుకోవాలి?
ఉమ్?
ఎడమ చేతికా కుడి చేతికా? కుడి చేతికే కట్టుకోవాలండి. ఎప్పుడు కూడా ఎడమ చేతికి అనేది కట్టుకోకూడదు. మనము తోర గ్రంథిని మాత్రము ఖచ్చితంగా మనము కుడి చేతికే కట్టుకోవాలి.
ఇడ్లీ రవ్వ తీసుకురా.
ఇది మనము తొమ్మిది ముడులేసి ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. ఒక పువ్వే పుట్టి తొమ్మిది ముడులైనా వేయచ్చు, ఏదైనా సరే. తొమ్మిది పోగులు అంటే తొమ్మిది వరుసల దారంతో తొమ్మిది ముడులు వేసుకొని ఈ తోర గ్రంథాన్ని మనము రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత దానికి మనము కొంచెము కుంకుమ, ఆ తర్వాత అక్షతలు అన్నీ వేసి కూడా రెడీ అనేది చేసుకోవాలి. శ్రావణ మాసంలో varalakshmi vratamలో ఖచ్చితంగా ఈ యొక్క తోర గ్రంథి అనేది మిస్ చేయకూడదు. పూజ చేసిన ఫలితం కూడా మనకు దక్కదు. కాబట్టి మనం చేసిన పూజ మనకు ఫలితం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ తోర గ్రంధి పూజ చేసుకొని మన చేతికి కట్టుకోవాలి. ఇది ఎన్ని రోజులు ఉంచుకోవాలి మన చేతికి? మూడు రోజులు ఉంచుకోండి. తర్వాత మీ ఇష్టము. మూడు రోజుల తర్వాత తీసేసి పచ్చని చెట్టు మీద వేసేయండి. తొక్కకుండా ఉండే విధంగా చూసుకోవాలి. డస్ట్బిన్లో కానీ అలా ఇలా వేయకూడదు. ఏదైనా చెట్టు పైన వేయండి. ఇదండి నాకు తెలిసినది, నేను తెలుసుకున్నది, నేను చేసే పద్ధతి ప్రకారం మీకు ఇక్కడ నేను తెలియజేశాను అనమాట. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శ్రావణ మాసంలో varalakshmi vratamతో పాటు మిగతా శుక్రవార పూజలు అన్నిటి కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.